ఘనంగా వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతి స్థానిక దేవీ చౌక్లో గల కాపునాడు కార్యాలయం వద్ద రాజమండ్రి కాపునాడు కార్యవర్గం ఆధ్వర్యంలో ఘనంగా వంగవీటి మోహన్ రంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీవాణి దంత వైద్యశాల, అగర్వాల్ కంటి ఆసుపత్రి సహకారంతో కంటి వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరంలో బీపీ, షుగర్, వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు వై శ్రీనివాస్, ఇతర నాయకులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాపునాడు అధ్యక్షులు గుదే రఘునరేష్, రాజమండ్రి పార్లమెంట్ అధ్యక్షులు ముమ్మిడి వీరబాబు, కాళ్ళ చక్రరావు, దేశినీడి రాంబాబు, ఉర్రింకల సతీష్, రుద్ర దుర్గాప్రసాద్, రాలి రామకృష్ణ, తలారి శ్రీనివాస్, దేవకీవాడ చక్రపాణి, నాగభూషణం, ఇంటి జయరాజ్, శంఖం జగదీష్, మునగాల భాస్కర్, కాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు రామినీడి మురళీమోహన్, అధ్యక్షులు అల్లూరి శేషనారాయణరావు, అడప వరప్రసాద్, వడ్డీ రామకృష్ణ, కోరుమిల్లి నాయుడు, పసలపూడి లక్ష్మీనారాయణ, శివసాయి గణేష్, బొమ్మల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.